Hi friends, welcome to my channel. Friends, మంగళవారం రోజు శుక్రవారం రోజు డబ్బులు ఖర్చు పెట్టొద్దు, డబ్బులు ఎవరికి ఇవ్వొద్దు అంటారు కదా, ఎందుకో తెలుసుకుందాం. చాలామంది మంగళవారం శుక్రవారం డబ్బులు ఎవ్వరికి ఇవ్వరు. ఆ రోజుల్లో ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావని, లక్ష్మీదేవి తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని చెబుతుంటారు. అయితే నిజంగానే అలా చేస్తే డబ్బు సమస్యలు వస్తాయా? ఆ రోజుల్లో డబ్బు ఇస్తే ఏమవుతుంది అనేది మనం తెలుసుకుందాం. ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తుంది డబ్బు. అవి లేకపోతే ఏ పని చేయలేం. డబ్బుని లక్ష్మీదేవితో సమానం అంటారు. అందుకే చేతిలో నుంచి డబ్బు కింద పడితే వాటిని తీసుకొని కళ్ళకు అద్దుకుంటారు. అంటే కింద పడినందుకు లక్ష్మీదేవిని క్షమించమని అడుగుతున్నట్టు భావిస్తారు. మంగళవారం శుక్రవారం లక్ష్మీదేవి ప్రతిరూపమని నమ్ముతారు. అందువల్ల ఆ రోజు డబ్బు ఎవరికి ఇవ్వరు. అలా చేస్తే ఆడపిల్లను శుక్రవారం పంపించినట్టేనని భావిస్తారు. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లను కూడా మంగళ శుక్రవారంలో అత్తారింటికి పంపరు. మంగళవారం రోజు ఇవ్వకూడదంట. ఎందుకో చూద్దాము. డబ్బులు మంగళవారానికి కుజగ్రహం అధిపతి. మంగళ అంటే శుభం అని అర్థం. మనుషుల మీద కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకి, ప్రమాదాలకి, నష్టాలకు కారకుడుగా నమ్ముతారు. అందుకే మంగళవారం నాడు ఎటువంటి కార్యక్రమాలు తలపెట్టరు. అలాగే ఆ రోజు ఇల్లు బూజు దులపడం, గోర్లు కత్తిరించడం, క్షవరం వంటి పనులు చేయరు. మంగళవారం రోజు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇస్తే తిరిగి రావని నమ్ముతారు. ఆ రోజు అప్పు తీసుకుంటే అనేక బాధలకు కారణమవుతుందని అంటారు. అలాగే శుక్రవారం రోజు ఎందుకు ఇవ్వద్దో చూద్దాం. శుక్రవారం రోజు కూడా ఎవరు డబ్బులు ఇవ్వరు. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. సాధారణంగా లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదని చెప్తారు. లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె. అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా పూర్వం పిలిచేవాళ్ళంట. వాళ్ళు శుక్రవారం రోజు డబ్బులు ఇస్తే లక్ష్మీదేవి ఇంటి నుంచి పంపించినట్టుగా భావిస్తారు. అలా చేస్తే కష్టాలు వెంటాడుతాయని, ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బు నిలవడం లేదని అనుకుంటారు. ఆడపిల్ల శుక్రవారం నాడు పుడితే అదృష్టంగా భావిస్తారు. ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదని, లక్ష్మీదేవి కటాక్షం పొందుతారని అంటారు. అందుకే ఆడపిల్లని శుక్రవారం పూట అత్తారింటికి పంపరు. అలా చేస్తే పుట్టింటి లక్ష్మీదేవి అత్తింటికి వెళ్ళిపోతుందని నమ్ముతారు. శుక్రవారం ఇల్లు శుభ్రం చేసేందుకు ఉపయోగించే పాత వస్త్రాలు ఉతకరాదు. ఎటువంటి అనవసర ఖర్చులు ఆపడానికి ఈ రెండు రోజులైనా ఖర్చు చేయకుండా ఉంటారని ఆశతో అలా చేస్తారని అంటుంటారు. అత్యవసర సమయాల్లో, ఆపద సమయంలో ఇటువంటివి నమ్మితే అవి అనార్థాలకు దారితీస్తుంది. అందుకే ఇటువంటి పనులు చేయకూడదు. కానీ శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మాత్రం డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. అలా చేస్తే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. Thank you.